భారత ఆర్థిక వ్యవస్థకు అంతర్జాతీయంగా ఆర్థిక రాజకీయ సవాళ్లు తప్పడం లేదు. భారత్ వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ముందుకు సాగుతోంది. 2030 కల్లా భారత్ 7 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించనుంది. 2024 ఆర్థిక సంవత్సరంలో జీడిపి వృద్ధి రేటు 7%గా ఉంటుందని అంచనా. ఆర్థిక సమీక్ష పత్రం వెల్లడించిన వివరాలు ఇవి. గత 10 ఏళ్లలో ఆర్థిక వ్యవస్థ స్థితిగతులను ఆ పత్రం నివేదించింది. ఇందులో భాగంగా IT రంగానికి సవాళ్లు ఉంటాయి. వాతావరణ పరిరక్షణ అనేది కీలకం కానుంది. అట్ the same time పెట్టుబడులు పెరిగితేనే ఇది సాధ్యము అంటూ కూడా విశ్లేషించారు. భారత్ 4,11,200 కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా యాజ్ ఆఫ్ now ఉంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఐఎంఎఫ్ ప్రకటించినటువంటి నెంబర్స్ ఇవి. 4,29,100 కోట్ల డాలర్స్తో జపాన్, అలాగే దాని తర్వాత జర్మనీ కొద్దిపాటి తేడాతో, దాని తర్వాత చైనా చాలా గ్యాప్ ఉంది. 4 లక్షల కోట్ల పైచిలుకు డాలర్స్తో జర్మనీ అండ్ జపాన్ ఉంటే, చైనా వరకు వచ్చేసరికి 18 లక్షల కోట్ల, సారీ, 18,56,600 కోట్ల డాలర్స్తో చైనా ఉంది. దానికంటే ఇంకా ముందుకి అమెరికా ఉంది, 27 లక్షల పైచిలుకు కోట్ల డాలర్స్తో. ఇందులో మన భారత్ ప్రస్తుతానికి 5వ స్థానంలో ఉంది. 2024లో భారత జీడిపి 4.2 లక్షల కోట్ల డాలర్లకు చేరనుంది. ఏటా సగటున 9.1% వృద్ధి రేటు సాధిస్తే కనుక జపాన్, జర్మనీ ఈ రెండింటినీ కూడా అధిగమించి అప్పుడు మనం మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించే అవకాశం ఉంది. ఇదంతా సాధించాలంటే ప్రధానంగా జరగాల్సింది పెట్టుబడులు. పెట్టుబడుల్ని పెంచాలి. ఉత్పాదకతతో పాటుగా ఉపాధి అవకాశాలను కూడా ఇనుమడింప చేయాలి. విద్యా, వైద్య రంగాల్లో పెట్టుబడులను పెంచి నిపుణులైన సిబ్బందిని తీర్చిదిద్దుకోవాలి. మహిళా సాధికారతను సాధించాలి. అన్ని రంగాల్లో లింగ సమానత్వాన్ని సాధించాలి. వ్యవసాయ పెట్టుబడులను, పంట దిగుబడులను అధికం చేయాలి. అప్పుడే వచ్చే కొన్నేళ్లలో భారత్ 7 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగడం సుసాధ్యమవుతుంది. సో ఇది జరగాలి అంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విధానాలు కూడా కలిసి రావాలి. అడ్మినిస్ట్రేషన్స్ కేవలం కేంద్రం ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే కాదు, ఆ లక్ష్యంలో భాగస్వాములు ప్రతి ఒక్కరూ కావాలి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు? భారత్ అభివృద్ధి చెందితే మోదీకి పేరు వచ్చేస్తుంది, భారత్ ఆర్థికంగా నిలబడితే బీజేపీకి పేరు వచ్చేస్తుంది అని చెప్పేసి వెనక్కి లాగుతూ ఉంటారు, పీతల పోరులాగా. అలా చేయడం వల్ల మనమే వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాం, మనమే బదనాం అవుతాం. ప్రపంచ పటంలో భారత్ కీర్తి తగ్గిపోతుంది. భారత్ కీర్తి పెరగడం అంటే మన కీర్తి పెరిగినట్లే, మోదీ కీర్తి పెరగడం అంటే మన కీర్తి పెరిగినట్లే. మోదీ ఎప్పటిదాకా భారత ప్రధానిగా ఉన్నంతకాలం ఆయన కీర్తి పెరిగితే మన కీర్తి పెరిగినట్లే. ఎందుకంటే he is the ambassador of Bharat. So ఇంత పాయింట్ని వదిలేసి ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూస్తే కనుక ఇలాంటి లక్ష్యాల్ని భారత్ చేరుకోవడం కష్టమవుతుంది. పెట్టుబడులు పెరగాలి, వ్యవసాయ, విద్య ఇత్యాది రంగాల్లో ఇన్వెస్ట్మెంట్లు పెరగాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి, ఉత్పాదకత పెరగాలి, కరెక్టే. కానీ వీటన్నిటితో పాటుగా రాజకీయాలకు అతీతంగా ప్రతి రాష్ట్రము దేశంలో భాగం కావాలి. రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఏమంటారు? భారతదేశం అంటే ఒక దేశం కాదు, ఇది అనేక రాష్ట్రాలు కలిసి ఉన్నటువంటి, అంటే ముక్కలు ముక్కలుగా కలిసి ఉన్నటువంటి ఒక యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని చెప్తాడు. ఏది? అంతర్జాతీయ వేదికల మీద భారత్ని కలిపి చూడలేని మనస్తత్వం రాహుల్ గాంధీకి ఉంది. మరి ఆ పార్టీకి ఉంటుంది, ఆ పార్టీ నాయకులకి ఉంటుంది. వాళ్ళందరూ ఎక్కడెక్కడ పాలకులుగా ఉంటారో వారు అభివృద్ధికి సహకరించరు. ఎందుకంటే భారత్ అభివృద్ధి చెందితే మాకేంటి అంటారు. అంత సిక్ మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళకి. భారత్ అంటే వాళ్ళు డిఫరెంట్గా చూస్తారు. ఈ భావజాలం ఎందుకు వచ్చింది అంటే మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అది గత కొన్ని దశాబ్దాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రభావం, లోపం ఆ మూలాల్లోనే ఉంది. సో ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. మన అభివృద్ధి చెందాలంటే మన ఆలోచనల్లో కూడా ముందుగా మార్పు రావాలి అనేది నా ఉద్దేశం చెప్పడంలో.